గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది మద్యం ముడుపుల కింద 3,113 కోట్లు నొక్కేశారు. అలాగే జగన్ లిక్కర్పై చంద్రబాబు నాయుడు గారు శ్వేతపత్రం విడుదల చేశారు. ఖజానాకు 18,860 కోట్ల నష్టం. 7 కంపెనీల దాదాపు అన్ని ఆర్డర్లు వైసీపీ అధికారంలోకి వచ్చాక 38 కొత్త బ్రాండ్లు వచ్చినాయంట. డిస్టరీలు కబ్జా చేసేదన్న, అంటే డిస్టరీలు అంటే కింగ్ ఫిషర్ ఉందనుకోండి, కింగ్ ఫిషర్ లేబుల్ అదే, కానీ మందు మాత్రం జగన్ గారు. అట్లా లేబుల్ అంటే కింగ్ ఫిషర్ ఫిగ్మా అని వచ్చింది. కింగ్ ఫిషర్ లోగో వస్తుంది కానీ Figma original Kingfisher light and strong ఉంటుంది, కానీ ఇక్కడికి వచ్చేటప్పుడు ఫిగ్మా. అలాగే నాసిరకం మందు అమ్మి జనాల్ని కిడ్నీ లివర్లు ఇవన్నీ పోయేలా చేశారు అని టీడీపీ ఆరోపిస్తుంది. అలాగే వేల కోట్లు నష్టం చేస్తే అంటే దీని మీద ఈ బ్రాండ్లు రావడం వలన వేల కోట్లు ఒరిజినల్ బ్రాండ్లు లేకుండా చేయరంట. అలాగే ముడుపుల కింద 3,000 కోట్లు, మొత్తానికి 30,000 కోట్ల నుంచి 1,00,000 కోట్ల దాకా జరిగింది అంటున్నారు ఫ్రాడ్. ఈ స్కాము ఢిల్లీ కవిత గారు ఉన్నారు కదా, బీఆర్ఎస్ ఎంపీ, ఎక్స్-ఎంపీ, ఆమె ఆల్రెడీ జైల్లో ఉంది. ఆ స్కామ్ మించిన స్కాము ఏపీలో జరిగిందని టీడీపీ, బీజేపీ, జనసేన ఆరోపిస్తుంది. అలాగే వాటిపై వచ్చే పన్నులు వైసీపీ నేతలు 641 షాపులు ఎన్డీఏలు అమ్మినట్టు నమోదు. అలాగే 4 రోజులు ఆలస్యంగా ఇప్పుడు ఈవేళ మనీ పే చేసామనుకోండి, ఒక 4 డేస్ తర్వాత ఆ మనీ క్రెడిట్ అవుద్ది. మద్యపానం నిషేధం చేస్తా అంటూ 2019లో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు. 5 స్టార్ హోటల్లోనే మందు దొరుకుద్దని చెప్పారు. ఏమీ కాకుండా విచ్చలవిడిగా మద్యం అంటే షాపింగ్ మాల్లో ఫుల్ బాటిళ్ళు, చిన్న చిన్న షాపులు లో 90 ml, 180 ml అలా అమ్మటం ఇంప్లిమెంట్ చేయరు. అలాగే కానీ అధికారంలో వచ్చాక మాత్రం ఇవన్నీ మర్చిపోయారు. మర్చిపోయి దీని మీద కూడా అప్పు, మద్యం మీద కూడా అప్పు తీసుకొచ్చి స్టేజ్కి ఏపీ గవర్నమెంట్ వెళ్ళింది. ఇలాగ తాగుడు కూడా బాగా పెరిగింది. అంటే ఏపీలో తెలంగాణ పోలిస్తే ఏపీలో తాగడం కూడా పెరిగింది ఈ 5 సంవత్సరాల్లో. అలాగే తెలంగాణలో పోలిస్తే మద్య ఆదాయం ఏపీలోనే ఎక్కువ వచ్చింది. అలా ఫలితంగా కర్ణాటక, వీటి మీద కూడా ఆదాయం ఎక్కువ సంపాదించారు. అంటే ఈ జే బ్రాండ్ల వలన రేట్లు ఎక్కువ ఆదాయం ఎలా వచ్చిందంటే, ఇప్పుడు ఒక ఫుల్ బాటిల్ ఉందంటే ఒక మీడియంది 600 ఉంటే ఇక్కడ 850, అంటే 250 ఎక్స్ట్రా ఉండేది. అన్ని స్టేట్లోని కన్నా ఎక్కువ ఉండేది ఏపీలో. మొత్తం జగన్ గారు తాలూకా మనుషుల మీద ఉంది. అలాగే 60% డిస్టిలరీలు లాక్కున్నారు. విశాఖ, పిఎంకే, ఎన్పివై, ఆదాన్, సరేజ్, లీలా, ఎన్బి డిస్టిలరీ సంబంధించిన బ్రాండ్ల ఉత్పత్తి చేసినప్పుడు పేలర్ అండ్ సీక్వేర్ బలంగా ఆర్డర్ లేకుండా అని చేయరు. అంటే ఈ మెయిన్ బ్రాండ్ లేకుండా ఈ కొత్త బ్రాండ్లు బూమ్ బూమ్ కానీ, అలాగే ఇంకా చాలా కొత్త బ్రాండ్లు ఉన్నాయి, బీర్ బ్రాండ్లు బూమ్ బూమ్ ఇలాంటివి ఎక్కువగా ఇంప్లిమెంట్ చేసేవారు. అలాగే బ్లాక్ బస్టర్ ఇలాంటివి ఇంప్లిమెంట్ చేసి, ఈవెన్ తెలంగాణలో 150 రూపాయలు ఉంటే బీరు ఇక్కడ 220 రూపాయలు. అలాగే విపరీతమైన రేట్లు అమ్మి కొత్త బ్రాండ్లు అంటే రేట్లు పెంచడం వలన తాగడం మానేస్తారని జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. అది జరగలేదు. రేట్లు పెరిగినా పెరగకపోయినా సామాన్యుడు పని చేసుకునే వ్యక్తి 100% తాగే వ్యక్తి 100% తాగుతాడు. అది 150 రూపాయలన్నా కొంటాడు, 300 రూపాయలన్నా కొంటాడు. అలా కొన్ని కొంచెం బాగా హెల్త్ లైఫ్ పాడు చేసుకుని ఎలా ఈ గవర్నమెంట్లో పాత మందు విధానం తీసుకొచ్చి, అంటే మందు విధానం అంటే పాత మందు విధానం అంటే డ్రా సిస్టమ్ తీసుకొచ్చి మంచి నాణ్యత మద్యం ఇస్తా అని చెప్పారు. అలాగే ఈ కుంభకోణం మాత్రం 2019 నుంచి 2024 వరకు ప్రజలకే తెలుసు, అందరికీ తెలుసు. ఎందుకంటే మద్యం షాప్కి వెళ్ళే వాళ్ళకి క్యాష్ ఇవ్వాలి, 100% క్యాషే, ఫోన్పే కానీ అలాగే పేటిఎం కానీ అలాంటివి ఏమీ లేవు, ఓన్లీ క్యాష్, ఏ కార్డు కూడా పనిచేసేది కాదు. అలాగే విపరీతంగా ఫ్రాడ్ జరిగింది.